తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లను రక్షించుకోవడానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడానికి ఈరోజు ఈ నెల 18వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ఫర్ జస్టిస్ అనే పేరుతోటి ఇలా బీసీ జేఏసీ బంద్ చేయాలని చెప్పి తీర్మానించడం జరిగింది. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు పలకాలి. బీసీలతోటి ఓట్లు వేయించుకుంటున్నారు, జిందాబాద్ కొట్టించుకుంటున్నారు, రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు. ఇవాళ బీసీలు కష్టాలలో ఉన్నారు. రిజర్వేషన్ రాకుండా అడుగడుగున రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది జాగృతి పేరు పెట్టుకొని బీసీల నోటికాడ ముద్దలు గుంజుకొని బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి ఇలాంటి సమయం లోపల ఇలా రాజకీయ పార్టీలు అండగా ఉండాలి. బీసీ బంద్కు మద్దతు ఇచ్చే వాళ్ళు మాకు దోస్తులుగా భావిస్తాం. బీసీ బంద్కు మద్దతు అయినటువంటి వాళ్ళను ద్రోహులుగా ప్రకటిస్తాం. ఈ రాజకీయ పార్టీలు దోస్తులు అవుతారా, ద్రోహులు అవుతారా ఒకసారి తెలుసుకోవాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్త బీసీ కులాలకు, బీసీ సమాజానికి, శ్రేణులకు, మేధావులకు, ఉద్యోగులకు, మహిళలకు, విద్యార్థి యువకులకు మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి ఏంటంటే, ఇది రేపటి మన బీసీ బిడ్డల తలరాత మార్చేటువంటి బంద్. ఇది ఎవరి కోసమో చేసే బంద్ కాదు. ఇప్పటిదాకా మనను కానటువంటి ఉద్యమాల కోసం మనం ఇలా బలిదానం చేసినాం, పోరాటం చేసినాం, ఎన్నో త్యాగాలు చేసినాం. ఇది మన బిడ్డల భవిష్యత్తు కోసం జరిగేటువంటి బంద్. ఈ బంద్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో బీసీల తడాకేందో, బీసీల యొక్క రాజకీయ చైతన్యం ఏందో నిరూపించవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ బంద్ ద్వారా నరేంద్ర మోదీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇలా బీసీల సత్తా ఏందో తెలపాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి పార్టీలను, జెండాలను పక్కన పెట్టి బీసీలందరూ, అదేవిధంగా మాకు కలిసి వచ్చేటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరూ ఈ బంద్లో పాల్గొని 18న జరిగేటువంటి బంద్ చారిత్రాత్మకంగా నాడు జాతీయ రహదారులు పిలుపునిచ్చినాం, అది విత్డ్రా చేసుకున్నాం. అదేవిధంగా కృష్ణన్న గారు 14 నాడు బంద్ ఇచ్చిండు, అది వాయిదా వేసుకుండు. అందరం కలిసి 18 నాడు బంద్ ఇచ్చినాం. ఈ 18 నాడు బంద్కు ఇవాళ మా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలతో సమావేశం పెడతాం, మేధావులతో సమావేశం పెడతాం, అఖిలపక్ష రాజకీయ పార్టీలతో సమావేశం పెడతాం, అదేవిధంగా అన్ని జిల్లాల నాయకులతో ఒక సమావేశం పెడతాం. ఈ మొత్తం బీసీ సమాజాన్ని, అదేవిధంగా మాకు కలిసి వచ్చేటువంటి వ్యక్తులను, శక్తులను అందరినీ కలుపుకొని ఈ బీసీ బంద్ అనేది చరిత్రలో కనీ విని రీతిలో భవిష్యత్తులో ఏ పార్టీ ఎవరి పిలిపించినా జరిగినటువంటి బంద్ను మేము నిర్వహించబోతాం.
అయితే స్టే ఇచ్చేంత వరకు కూడా కోర్టు దాకా వచ్చి మీరు పోరాటం చేశారు. ఇప్పటికీ కూడా ఇది ఇదే అయింది. తర్వాత నెక్స్ట్ ఒకవేళ బంద్ తర్వాత కూడా ఇది జరగదు అని ఇలా వర్స్ట్ కేసు ఏదైనా ఇంకేం కదా?
ఉద్యమానికి ప్రారంభం మాత్రమే, ఇది ముగింపు కాదు. మాకు ఆ న్యాయం జరిగే వరకు ఇలా బంధిస్తున్నాం. రేపు రహదారుల దిగ్బంధం చేస్తాం, ఎల్లుండి రాస్తారోకో చేస్తాం, ఆవులు ఎల్లుండి వంట వార్పు చేస్తాం. అదేవిధంగా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎన్ని అవకాశాలు ఉన్నాయో, ఎన్ని నిరసన కార్యక్రమాలు ఉన్నాయో అన్ని నిరసన కార్యక్రమాలు చేస్తాం. బీసీ